నా పేరు పగడం చిన్న చేసన్న, నందికొట్కూరు నియోజకవర్గము, పగిడాల పగిడాల మండలము, కర్నూలు డిస్టిక్ మాది. నేను ఈ జగన్మోహన్ రెడ్డి సారుకు ఓటు వేసినందుకు నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి, నా చెప్పుతో నేనే కొట్టుకోవాలి. ఎందుకంటే ఇరవై ఏడు దళిత పథకాలు రద్దు చేసినాడయ్యా ఈయన. దళితులకు ఇంతకు ముందు బాగా చదివే వాళ్ళకు ఇతర దేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశం ఉండేది, ఇప్పుడు అది కూడా రద్దు చేశాడు. ఈయన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటే, ఈయన మళ్ళీసారిగానే గెలిచినాడంటే రౌడీల కింద పోలీసులు పని చేయాలి, రౌడీ షీటర్ల కింద మర్డర్ చేసిన వాళ్ళ కిందట జిల్లా కలెక్టర్లు పని చేయాలి. ఒక జిల్లా కలెక్టర్ పక్కన ఒక కూలి కోరి ఒక మర్డర్ చేసేవాడు, ఒక రౌడీ షీటర్ గాడు రాజకీయంగా వెతికి జిల్లా కలెక్టర్ పక్కన కూర్చుంటున్నాడు. దీనికి కారణము పోలీసు వ్యవస్థ కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు. పోలీసు వ్యవస్థ కరెక్ట్గా ఉంటే రౌడీ షీటర్లు రాజకీయాలు చేయలేరు, చేయకూడదు కూడా. దయచేసి పోలీసు వ్యవస్థ బాగుండాలి, ప్రజలు కూడా అప్పుడే ఇంకా బాగుంటారని నేను కోరుకుంటున్నాను. దయచేసి జగన్మోహన్ సార్కి ఈసారి ఓటు వేయకూడదని కోరుకుంటున్నాను.